చిత్తు చిత్తుగా ఓడిపోయి మతి భ్రమించి నోటికి ఇష్టం వచ్చినట్టుగా కాంగ్రెస్ పార్టీపై, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిపై తప్పుడు ఆరోపణలు చేస్తున్నారని, ఇలాంటి తప్పుడు వ్యాఖ్యలు మరోసారి చేస్తూ ఊరుకోమని నకిరేకల్ కాంగ్రెస్ నేతలు హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో నకిరేకల్ మున్సిపల్ చైర్మన్ చౌగని రజితా శ్రీనివాస్, కాంగ్రెస్ మండల అధ్యక్షులు నకిరేకంటి ఏసుపాదం, కాంగ్రెస్ సీనియర్ నాయకులు ఇన్కాల వెంకన్న, పన్నాల రాఘవరెడ్డి, కౌన్సిలర్లు భిక్షం రెడ్డి, బానోత్ వెంకన్న, పోతుల రవీందర్, రాచకొండ సునీల్, మాజీ ఎంపీటీసీ ఎడ్ల ప్రవీణ్, కాంగ్రెస్ నాయకులు బ్రహ్మదేవర రమేష్, భాస్కర్ తదితరులు పాల్గొన్నారు.
మాజీ ఎమ్మెల్యే చిరుమర్తి లింగయ్య గారు బీఆర్ఎస్ పార్టీ కార్యాలయంలో పత్రికా సమావేశంలో రేవంత్ రెడ్డి గారి మీద, ప్రభుత్వం మీద ఆయనకు అవగాహన లేనట్టుగా అనిపిస్తుంది. రెండుసార్లు ఎమ్మెల్యేగా ఉన్న తర్వాత, గెలిచిన తర్వాత ఆయన ఏ స్థాయిలో ఎవరిని ఏ స్థాయిలో సంబోధించాలో అనేది ఇంత ఇప్పటి వరకు కూడా తెలుసుకోకపోతే ఆయన అసలు వాస్తవంగా అది విజ్ఞాని కాదు, ఆయన అజ్ఞాని. రేవంత్ రెడ్డి గారు రోత ముఖ్యమంత్రి, రోత ముఖ్యమంత్రి అంటే ఇక చెప్పిండు, అంతకన్నా దరిద్రమైన నేర్పింది అసలు ఆ భాష నేర్పిందే మీ ముఖ్యమంత్రి గారు. ప్రభుత్వం మీద ఇప్పటికీ 11 నెలలు అయింది, కనీసానికి మీకు ఓపిక లేకుండా మీరు 11 నెలల్లో మేము 200 యూనిట్ల కరెంటు ఇచ్చేసినాము, ఉచిత బస్సులు ఇచ్చినాము, గృహలక్ష్మి కింద గ్యాసు సగం రేటుగా ఇచ్చినాము. ఇలాంటి మీ కండ్లకు కనపడకపోతే మాత్రం మరి మీరు మిమ్మల్ని ఏమనాలనో ఇంకొక రకంగా మేము కూడా మీకన్నా ఎక్కువ బూతులు తిట్టలేక కాదు, కానీ అలాంటి బూతులు మీరు నేర్పిన బూతులు మాకు రావు. మహిళ గురించి మీరు మాట్లాడుతున్నారు కదా, మహిళలు మీరు మహిళా సంఘాలు మీరు ఏ రకంగా మీరు మాట్లాడిన విషయం మీకు తెలియదా? మహిళల్ని ఎంత ఇబ్బంది పెట్టేసి హైదరాబాద్ మీటింగ్లో అంగన్వాడీల మీద కానీ మిగతా సంఘాల మీద కానీ మీరు చేసిన అఘాయిత్యాలు మేము మీకు తెలవనియా? అన్ని విషయాలు మాకు తెలుసు లింగయ్య గారు. మీరు మాత్రం వడ్ల పైసల గురించి మీరు మాట్లాడుతుండ్రు. మార్కెట్లకు వెళ్ళి చూడండి, రైతులను అడగండి, లేదంటవా మన ఇద్దరం కలిసి పోదాం రండి మార్కెట్లకు. ఓటీపీ వచ్చిన తర్వాత తెల్లారి వడ్లు ఈరోజు కాంటా అయితే తెల్లారి వాళ్ళు ఓటీపీ కొట్టేస్తే 4వ రోజు లేదా వారం బిలో వారంలో డబ్బులు పడుతున్నాయి. మీరు ఏ సెంటర్కి పోదామో మీరు రండి, మీరు కాదని నిరూపించండి. అదేవిధంగా కేసీఆర్ బయటకు వస్తే ఏదో మునిగిపోతున్నట్టుగా మాట్లాడండి. అసలు మీ కేసీఆర్
అధికారాన్ని పోగొట్టుకొని మీరు తట్టుకోలేక, మీరు అధికారం లేనిదే బ్రతకలేరన్నట్టుగా, అధికారం అనేది మీకు ఆరో వేలు అన్నట్టుగా అక్కడనేమో హైదరాబాదులో కేటీఆర్, హరీష్ రావు ప్రవర్తిస్తున్నారు, ఈ నియోజకవర్గంలోనేమో మీరు ప్రవర్తిస్తున్నారు. దయచేసి ఇటువంటి అవాక్కులు చవాకులు మీరు మానుకోండి. మీరు ప్రతిపక్షంగా ఉన్నారు, రేపు ప్రజలకు సేవ చేస్తే మిమ్మల్ని గుర్తుపడతారు తప్ప ఇటువంటి మాటలు మాట్లాడితే మిమ్మల్ని ప్రజలు గుర్తించరు. ఈ ప్రభుత్వం 100% కూడా ఇచ్చిన మా వాగ్దానాలకు కట్టుబడి ఉన్నది. 6 గ్యారంటీలను మీరు చేసినటువంటి అప్పుల నిర్వాహకం వల్లనే ఏడాది లోపల అమలు చేయలేకపోతుంది. కాకపోతే ఇంకొక 6 నెలలు పట్టొచ్చు, ఇంకొక ఏడాది పట్టొచ్చు, కానీ ఇచ్చిన వాగ్దానాలు ప్రతి ఒక్కటి కూడా తూచా తప్పకుండా తెలంగాణ ప్రభుత్వానికి ఈ కాంగ్రెస్ పార్టీ సర్కారు అందుబాటులోకి తెస్తుంది, అమలు చేస్తుంది అనేటువంటి విషయాన్ని గుర్తెరగాలని చెప్పేసి వారికి విజ్ఞప్తి చేస్తున్నాను.
మీరు మీ కేటీఆర్, కేసీఆర్ గారు ఫెయిల్ అయ్యారు కాబట్టి పంపిర్రు, మిమ్మల్ని ఇంటి దగ్గర కూర్చోబెట్టిర్రు. చిరుమర్తి లింగయ్య గారు, మీరు ఫోన్ టాపిక్ విషయంలో చిల్లర చేష్టలు, చిల్లర వ్యవహారాలు వేసిర్రు కాబట్టికే ప్రజలు మీకు తగిన బుద్ధి చెప్పి 1,68,000 ఓట్ల తేడాతోటి మిమ్మల్ని ఓడించి వీరేశం గారికి పట్టగట్టించిర్రు. మా రేవంత్ రెడ్డి గారు కాంగ్రెస్ ప్రభుత్వం అమలు పడిన చేసిన 6 గ్యారంటీలు, ఒకటి బస్సు సౌకర్యము, మహిళలు ఎంతో సంతోషపడ్డారు. రెండవది 200 యూనిట్ల కరెంటు ఫ్రీ, గ్యాసు, ఇవన్నీ మా కాంగ్రెస్ ప్రభుత్వంలో చేసిండ్రు. మీరేం చేసిర్రు అసలు? మీ బీఆర్ఎస్ ప్రభుత్వం ఏం చేసింది? కనీసము 3 ఎకరాలు ఇస్తాన్నది ఇచ్చిర్రా? ఉద్యోగాలు అనేది ఇచ్చిర్రా? కనీసము ఒక రైతు రుణమాఫీ 1 లక్ష అన్న చేసిర్రా? కనీసం ఏది చేయలేదు. అట్లాంటిది మా కాంగ్రెస్ ప్రభుత్వం గురించి మీరు ఏం మాట్లాడుతుర్రు? ఏమిటికి మాట్లాడుతుర్రు?